Hello friends, welcome to CVK Railways. South Central Railway Sabarimala special trains అయితే వేరియస్ డెస్టినేషన్స్లో రన్ చేస్తుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 07117 Sirpur Kagaznagar Kollam junction special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 13వ తేదీన అయితే వన్ ట్రిప్పే ఉంటుంది శనివారం రోజున. ఆ తర్వాత train number 07119 Charlapalli Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 17 మరియు 31వ తేదీలలో బుధవారం రోజున అయితే ఉంటుంది. మరియు train number 07121 Charlapalli Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 20వ తేదీన శనివారం రోజున అయితే ఉంటుంది. ఆ తర్వాత train number 07123 Hazur Sahib Nanded Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 24వ తేదీన బుధవారం రోజున అయితే ఉంటుంది. ఆ తర్వాత train number 07118 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 15వ తేదీన అయితే ఉంటుంది. మరియు train number 07120 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 19 మరియు జనవరి 2వ తేదీలలో శుక్రవారం రోజున ఉంటుంది. అలాగే train number 07122 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 22వ తేదీన అయితే ఉంటుంది. ఆ తర్వాత train number 07124 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి డిసెంబర్ 26వ తేదీన అయితే ఉంటుంది, ఫ్రైడే రోజున. ఇక ఈ ట్రైన్స్ వచ్చేసి మనకి సిర్పూర్ కాగజ్నగర్ కొల్లం స్పెషల్ ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకి వయా బెల్లంపల్లి, మంచిర్యాల, రామగుండం, పెద్దపల్లి, వరంగల్, ఖమ్మం, విజయవాడ, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి, కాట్పాడి మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత train number 07119 Charlapalli Kollam special express వచ్చేసి సికింద్రాబాద్, రాయచూర్, గుంతకల్, కడప, రేణిగుంట మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత train number 07121 Charlapalli Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వరంగల్, విజయవాడ, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి, చిత్తూరు మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత train number 07123 Nanded Kollam special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వయా నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, విజయవాడ, నెల్లూరు, రేణిగుంట, తిరుపతి మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత train number 07118 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి తిరుపతి, రేణిగుంట, విజయవాడ మీదుగా వెళ్తుంది. తర్వాత train number 07120 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి తిరుపతి, రేణిగుంట, కడప, గుత్తి, గుంతకల్, రాయచూరు మీదుగా అయితే వెళ్తుంది. ఆ తర్వాత train number 07122 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వయా తిరుపతి, నెల్లూరు, రేణిగుంట, నెల్లూరు, విజయవాడ మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత train number 07124 Kollam Charlapalli special express. ఈ ట్రైన్ కూడా మనకి సేమ్ రూట్లో వెళ్తుంది. సో ఎక్కువగా వచ్చేసి మనకి విజయవాడ, వరంగల్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, రేణిగుంట రూట్లోనే ఉన్నాయన్నమాట. సో ఈ friends, south central railway run చేస్తున్న శబరిమల స్పెషల్ ట్రైన్స్. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.